జగన్మాత అయినటువంటి mahalakshmi కూడా పరమాత్మతో కలిసి అలా ఆయనకి సహకరిస్తూ ఎన్నో విధాలుగా ఎన్నో రూపాలు ఎత్తుతూ ఆవిడ కూడా కష్టాలు పడింది. ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఏదో పాలసముద్రంలో హాయిగా నిద్రపోతున్నాడు అని అనుకోవడానికి లేదు, మన గురించి చెబితే సరిపోయింది ఏంటి? ఆయన బాగా కష్టాలు ఒకటా రెండా, వరాలు ఇచ్చేవాడు ఒక ఆయన అయితే ఆ వరాలతో వాళ్ళు హింసిస్తూ ఉంటే వచ్చి మళ్ళీ అప్లికేషన్లు పెడితే రక్షించమని, దానికి మళ్ళీ ఏ రూపం ఎత్తాలో మళ్ళీ ఆలోచించాలి, ఆ రూపం ఎత్తాలి, వచ్చి రక్షిస్తూ ఉండాలి, మళ్ళీ ఇంకో రాక్షసుడు బయలుదేరుతున్నాడు. ఇక ఇదే పని. కాబట్టి నిరంతరము కూడా ఈ పరిపాలనా క్రమంలో ఆయన చేసేటువంటి గొప్ప క్రీడ ఇది, ఒక ఆట. కాబట్టి ఆ పరమాత్మ చేసేటువంటి ఈ సమస్త సృష్టి క్రమంలో ఈ అవతారాలు అద్భుతమైనటువంటివి, ఎన్నో రూపాలుగా వస్తాయి, ఎన్నో విధాలుగా వస్తాయి. అటువంటి వాటిల్లో mahalakshmi సీతగా అవతరించటం ముందే ఈ విషయంలో ఆవిడని వేదవతియే లక్ష్మిగా అవతరించింది అని మనకి దేవీ భాగవతం చెబుతోంది. అంటే లక్ష్మీదేవి యొక్క అంశ ఆ విధంగా వచ్చింది. ఇక్కడ అవతారాలు ఎలా ఉంటాయి అంటే పరమాత్మ యొక్క లేకపోతే పరాశక్తి యొక్క సంపూర్ణమైనటువంటి శక్తి అంతా కూడా ఇక్కడికి రాదు. అందులోంచి అంశాలు అంశాంశాలు వస్తాయి. పూర్తిగా ఇక్కడికి వచ్చేటైతే ఇక పరిపాలన ఎలా? అందుకనే ఒక అంశ, ఆ అంశలో ఒక చిన్న చిన్న అంశాలు అలా వచ్చి అవతారాలుగా ఇక్కడ ప్రయోజనాన్ని నెరవేర్చి మళ్ళీ వెళ్ళిపోయి ఆ మూలమైనటువంటి ఆ తేజస్సులోకి విలీనమైపోతూ ఉంటాయి. అది ఇక్కడ వేదవతిగా రావటం ఆశ్చర్యకమైనటువంటి అవతారం ఇది. ఇది దేవీ భాగవతంలో నవమ స్కంధంలో మనకు కనిపించేటువంటిదన్నమాట. దక్షసావర్ణి అనేటువంటి ఒక మనువు ఉన్నాడు. ఈ మనువు వంశంలో ధర్మధ్వజుడు, కుశధ్వజుడు అని చెప్పి ఇద్దరు సోదరులు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఏం చేసేవాళ్ళు అంటే దేవతా నిందలు వాళ్ళు అంటే పరమాత్మని నిందిస్తూ ఉండేవాళ్ళు. ఈ నిందించటం వల్ల ఇదంతా కూడా వాళ్ళు ప్రతిరోజు కూడా సంధ్య వార్చేటప్పుడు కానీ తర్వాత కానీ వీళ్ళు ఈ భగవన్ నింద చేస్తున్నారు. అటువంటప్పుడు వాళ్ళకి శాపం పెట్టాడు సూర్యభగవానుడు. ఎందుకంటే సూర్యభగవానుడే కర్మసాక్షి కాబట్టి వాళ్ళు చేసే పనులను చూస్తున్నాడు కాబట్టి సూర్యభగవానుడే స్వయంగా వాళ్ళని శాపం పెట్టాడు. ఏమనంటే మీ యొక్క సంపదలన్నీ పోయి మీ రాజ్య అధికారం, మీ రాజ్యమంతా మీరు కోల్పోయి మీరు బికారులైపోతారని శాపం పెట్టాడు. దానితో వాళ్ళిద్దరూ కూడా మరి బికారులైపోయారు, రాజ్యమంతా పోయింది, సంపదలన్నీ పోయినాయి. అయితే ఇదంతా కూడా ఎక్కడ జరిగింది అంటే వీళ్ళ పూర్వీకుల యొక్క తప్పుల వల్ల జరిగింది ఇదంతా కూడా. దీన్ని వీళ్ళు కుంగిపోకుండగా జాగ్రత్తగా మనస్సులోనే ఉంచుకుని ఏం చేశారు అంటే లక్ష్మీదేవి ఉపాసన చేశారు. పోయిన రాజ్యం మళ్ళీ రావాలి, వీళ్ళ సంపదలు మళ్ళీ రావాలి. రావాలి అంటే మళ్ళీ ఆ పూర్వ వైభవం ఇవ్వగలిగిన శక్తి ఒక్క మహాలక్ష్మీదేవికి ఉంది. కాబట్టి వాళ్ళు చక్కగా వెళ్ళిపోయి పర్వత సీమల్లో అక్కడ దట్టమైన అడవుల్లో కూర్చుని తపస్సు చేయటం ప్రారంభించారు. చాలా కాలం తపస్సు చేశారు. కొన్నాళ్ళకి అమ్మవారు అనుగ్రహించింది. ఆవిడ అనుగ్రహం వల్ల మళ్ళీ శత్రువుల్ని జయించగలిగారు, రాజ్యాలు వచ్చినాయి, మళ్ళీ పూర్వ వైభవం సంపదలు వచ్చినాయి, అంతా బాగానే ఉంది. అయితే వీళ్ళకి సంతానం కావాలి. మనం చెప్పుకున్నాం, ధనం అంటే ఒట్టి రాజ్యము లేదంటే అధికారము లేకపోతే సంపదలు, ధన కనక వస్తు వాహనాదులు ఇవన్నీ మాత్రమే కాదు, సత్సంతానం కూడా ధనమే. కాబట్టి ధనం, సంతాన ధనం కావాలి. ఇప్పుడు మనకి అష్టలక్ష్ములని చెబుతాం, అవి అవతారాలు కావు. అంటే ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి అని చెబుతాం. ఇవి ఎక్కడ అవతారాలు కావు. అవి మనము కోరుకునేటువంటి ఏ కోరికలైతే ఉంటాయో, అంటే ధనం కోరుకునే ధనం, విద్య కోరుకుంటే విద్య, ఇట్లా వాటి యొక్క రూపాలుగా మనం ఉపాసించేటువంటి ఆమె స్వరూపం మాత్రమే.